శ్రీమాత్రే నమః.
काली महाविद्या षोडशी भुवनेश्वरी भैरवी छिन्नमस्ता च विद्या धूमावती सुता बगलसिद्धविद्या च कमलात्मिका एतादश महाविद्या सिद्धविद्या प्रकृतिता।
శ్రీ రాజశ్యామల సహిత దశమహావిద్యా స్వర్ణ దేవాలయం నిర్మాణ మహాసంకల్పం. ఆలయ నిర్మాణ సంకల్ప సిద్ధికి మరియు లోకక్షేమార్థం మాఘమాసం రెండు వేల ఇరవై ఆరు పాడ్యమి నుండి రాజశ్యామల సహిత దశమహావిద్యా యాగ మహోత్సవ కార్యక్రమ ఆహ్వానం. భక్తులందరూ కూడా ఈ యొక్క మహోత్తరమైనటువంటి తెలుగు ప్రాంతంలో, తెలంగాణ ప్రాంతంలో, ముఖ్యంగా ఖమ్మం జిల్లా సత్తుపల్లిలో శ్రీ లక్ష్మీ గణపతి ఆలయంలో సహస్రాధికముగా యాగములు పూర్తి చేసుకొని స్వర్ణాలయ నిర్మాణం సంకల్పం సిద్ధించుట కొరకు పదకొండు కోట్ల కుంకుమార్చన, పదకొండు లక్షల కొబ్బరికాయలతో విశేషంగా యాగ కార్యక్రమము, ఒక్కొక్క దేవతకు కోటి కుంకుమార్చన చొప్పున, దశమహావిద్యా దేవతలకు కోటి చొప్పున మొత్తం పదకొండు విద్యలు వనదుర్గ అమ్మవారితో సహితముగా పదకొండు దేవతలకు సంబంధించి పదకొండు కోట్లు, ఒక్కొక్క దేవతకు లక్ష కొబ్బరికాయలు చొప్పున అట్లా మొత్తం టోటల్గా పదకొండు లక్షల కొబ్బరికాయలు దశమహావిద్యలకు సమర్పణ చేయటం ఈ యాగ లక్ష్యం.
नमो नमो देवी दश महाविद्या रूपधारिणी महामाया। जय जय चण्डिका जय मा।
ఆలయ నిర్మాణ సంకల్ప సిద్ధి.